తూర్పుగోదావరి జిల్లాలోని ఎంపీ అభ్యర్థులపై టీడీపీ అధిష్టానం కసరత్తు చేస్తోంది. మరోసారి జిల్లాలోని మూడు ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవడం కోసం గెలుపు గుర్రాలను బరిలోకి దింపాలని ప్రయత్నిస్తోంది. కాకినాడ పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ పేరును ఖరారు చేశారు. రాజమండ్రి, అమలాపురం ఎంపీ స్థానాలను అభ్యర్థులు ఖరారు కావాల్సి ఉంది. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ మాగంటి మురళీమోహన్ కోడలు మాగంటి రూపను పోటీకి దింపాలని యోచిస్తున్నారు. ఇదే విషయాన్ని murali mohan కూడా మీడియా ముందు ప్రకటించారు. రాజమండ్రి ఎంపీగా పోటీ చేయడానికి మురళీమోహన్ నిరాకరించడంతో ఈసారి ఎమ్మెల్సీ బొడ్డు భాస్కర్ రామారావు, గుడా చైర్మన్ గన్ని కృష్ణ పేర్లు పరిశీలనకొచ్చాయి. ఇద్దరు పేర్లను పెండింగ్లో పెట్టారు. రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు ఖరారు కావడంతో కాపులకు ఎక్కడా అవకాశం దక్కలేదు. దీనితో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా కాపులను దింపాలని ప్రయత్నించినా బలమైన అభ్యర్థి ప్రతిపాదన రాలేదు. చివరకు మురళీమోహన్ కోడలు maganti roopa పేరును తెరపైకి తెచ్చారు. రూప పేరు ఖరారైనట్లు తెలుస్తోంది. మురళీమోహన్ అనారోగ్యంతో ఉన్న సమయంలో ఈమె నియోజకవర్గంలో పర్యటించి ప్రజా సమస్యలు పరిష్కారానికి కృషి చేశారు. రూప షాడో ఎంపీగా వ్యవహరిస్తున్నారనే అపవాదులు రావడంతో కొద్ది రోజులుగా దూరం పెట్టారు. రాజమండ్రి నియోజకవర్గంపై అవగాహన ఉండడంతో రూప పేరు ఎంపీ అభ్యర్థిగా పరిశీలనకొచ్చింది. జిల్లాలో కీలకమైన కోనసీమ ప్రాంతంలోని అమలాపురం టీడీపీ ఎంపీ అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నారు. మరోసారి ఎమ్మెల్యే టికెట్ దక్కని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఈసారి తనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని అధిష్టానాన్ని కోరారు. మరోవైపు అమలాపురం ఎంపీ టికెట్ ఇస్తే టీడీపీలో చేరతానని మాజీ ఎంపీ హర్షకుమార్ ప్రతిపాదన పంపారు. అధిష్టానం ఏ క్షణాన టికెట్ ఖరారు చేసినా వెంటనే టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇద్దరు అభ్యర్థిత్వంపై టీడీపీ అధిష్టానం ఓ కొలిక్కి రాలేకపోతోంది. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
జ్యోతి, తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి, అమలాపురం పార్లమెంటు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికలో టీడీపీ తీవ్రంగా కసరత్తు చేయడం జరుగుతున్నది. అయితే ఎంపీ అభ్యర్థులను ఎంపిక చేయడంలో ఇంతవరకు కూడా ఒక్క కొలిక్కి రాలేకపోయిన పరిస్థితి నెలకొన్నది. అయితే ఇక్కడ టికెట్ ను ఆశిస్తున్న వాళ్ళలో కూడా ముఖ్యమైన నాయకులు ఉండడంతో వాళ్ళని టికెట్ ఎంపిక చేయడంలోని ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొనడం జరుగుతున్నది. అయితే వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే స్థానాలను ఆశించిన వాళ్ళందరూ కూడా భంగపడిన వాళ్ళు. ఈ దీనితోటి వాళ్ళందరిలో ఎవరో ఒకరికి ఎంపీ టికెట్ ఇచ్చి సంతృప్తి పరచాలనే ఉద్దేశంతో అధిష్టానం ప్రయత్నించడం జరుగుతున్నది. అయితే రాజమండ్రి విషయానికి వచ్చినట్లయితే రాజమండ్రి టికెట్ లో లోని మురళీమోహన్ కోడలు అయిన మాగంటి రూపాకు సంబంధించి రూపాకి ఎంపిక చేసే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. ఆ దాదాపుగా ఆ మాగంటి రూపా పేరు ఖరారైనట్లుగా ఉదయం సిట్టింగ్ ఎంపీ మురళీమోహనే తను స్పష్టం కూడా చేయడం జరిగింది.
అయితే మొదట్లో ఆయన ఎన్నికల్లో పోటీ చేయకూడదని చెప్పేసి murali mohan నిర్ణయించుకోవడం జరిగింది. దాంతో అక్కడ మళ్ళీ చంద్రబాబు నుంచి కూడా పిలుపు వచ్చి తమ కోడల్ని మా రూపాన్ని రంగంలో దింపాలని చెప్పేసి చంద్రబాబు కోరినట్టుగానే murali mohan చెప్పడం జరిగింది. దీని మీద ఆలోచన చేస్తున్నాము, ఈ రాత్రికి ఒక ఖరారయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టుగా వాళ్ళు చెప్పడం కూడా జరుగుతున్నది. అయితే ఇంకో విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ బొడ్డు భాస్కర్ రామారావు ఎమ్మెల్సీ, ఈ బొడ్డు భాస్కర్ రామారావు కూడా ఇక్కడ ఎంపీగా దింపాలని చెప్పేసి ఆయన పేరు పరిశీలనలోకి వచ్చింది. అలాగే తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి గోడా చైర్మన్ గన్నికృష్ణ పేరు కూడా ఇక్కడ ప్రస్తావనకు రావడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు పేర్లోని పక్కన పెట్టి ఇప్పుడు రూపాను మళ్ళీ తెరపైకి తీసుకురావడం జరిగింది. దాదాపు రూపా పేరు ఖరారు అవుతున్నట్లుగా తెలుస్తున్నది. ఈ రాత్రికి ఒక కొలుక్కొచ్చే అవకాశాలు కూడా కనిపించడం జరుగుతున్నది. అయితే ఇంకా అమలాపురం విషయానికి వచ్చినట్లయితే అమలాపురానికి కూడా టీడీపీ అభ్యర్థి గత ఎన్నికల్లో పోటీ చేసిన ఆ గతంలోని ఎంపీగా పనిచేసిన రవీంద్రబాబు ఆ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరుకోవడంతో మళ్ళీ అక్కడ అభ్యర్థిని ఎన్నుకోవాల్సిన పరిస్థితిగా ఏర్పడింది. అయితే ఇక్కడ అభ్యర్థి సంబంధించి టీడీపీకి సంబంధించి అమలాపురం అభ్యర్థికి సంబంధించి ఇక్కడ హర్ష్ కుమార్ దీనికి ఇక్కడ సీట్ని ఆశించడం జరుగుతున్నది. నాకు టీడీపీ టికెట్ ఇచ్చినట్లయితే నేను టీడీపీలో జాయిన్ అవుతానని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది ఇప్పటికే. అయితే ఆయన ఆ ప్రతిపాదనని అధిష్టానం పరిశీలించడం జరుగుతుంది. ఏ క్షణంలో అయినా సరే హర్ష్ కుమార్ టికెట్ ప్రకటించినట్లయితే ఆయన వెంటనే తక్షణమే టీడీపీలో కూడా చేరే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడే కూడా అమలాపురం అసెంబ్లీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఐతాబత్తులో ఆనంద్ బాబు కూడా ఎంపీ టికెట్ ను ఆశించడం జరుగుతున్నది. తన పేరును కూడా పరిశీలించాలని చెప్పేసి ఆయన ఇప్పటికే అధిష్టానాన్ని కోరడం జరిగింది. అమలాపురం ఎమ్మెల్యే టికెట్ మరోసారి ఇవ్వడానికి అధిష్టానం నిరాకరించడంతో అక్కడ జిఎంసీ స్వర్గీయ ఆ జిఎంసీ బాలయ్య మాజీ స్పీకర్ ఆయన కుమారుడైన హరీష్ కి అక్కడ అసెంబ్లీ స్థానాన్ని కేటాయించడం జరిగింది. దాంతో అక్కడ ఐతాబత్తుల ఆనందబాబుని పక్కన పెట్టడం జరిగింది. దాంతో ఐతాబత్తుల ఆనందబాబు కూడా ఎంపీ టికెట్ ని ఆశిస్తున్నారు. దీంతో అమలాపురం ఎంపీ టికెట్ల విషయంలోని కేటాయింపులో తన పేరు కూడా పరిశీలించాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. అయితే వీళ్ళిద్దరిలో ఎవరిని M P ticket T D P M P ticket ఖరారు కావాల్సి ఉన్నది అనేది దీని మీద ఇంకా ఒక చర్చ జరుగుతున్నది. అయితే ఈ రాత్రికి ఇక్కడ కూడా అమలాపురం టీడీపీ ఎంపీ టికెట్ కూడా ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయి. శుద్ధి
శ్రీను, అలాగే ఇంకా అంటే రాజమండ్రి విషయానికి వస్తే ఇప్పుడు ఆల్రెడీ మురళీ murali mohan వల్ల కోడలు రూపకి కన్ఫర్మ్ అయినట్లయినా కన్ఫర్మ్ అయిన వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో what you say?
అంటే ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరి పేరు కూడా రాజమండ్రి పార్లమెంట్ స్థానానికి సంబంధించి ఎవరు టీడీపీ అభ్యర్థిగా ఎవరి పేరు కూడా ఇంకా ఖరారు కాలేదు పూర్తి స్థాయిలో. అయితే గత రాత్రి murali mohan కి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి తమ కోడల్ని ఈసారి పోటీలో నిలపాలని చెప్పేసి ఆయన కోరేరన్నట్టుగా ఈ ఉదయం ఆయన మీడియా ముందుకు వచ్చి murali mohan కూడా చెప్పడం కూడా జరిగింది. తనతోటి ఈ మా కోడల్ని ఇక్కడ ఎంపీగా పోటీ చేసే విషయాన్ని నేను పరిశీలిస్తాం జరుగుతున్నది, దీన్ని చర్చిస్తున్నాము, ఈ రాత్రికి దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి murali mohan చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా చూసినట్లయితే ఈ దీని మీద చర్చ జరుగుతున్నది. అయితే బెటర్ అంటే ఈ మాగంటి రూపాన్ని ఆ రంగంలో దింపినట్లయితే గెలుపు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. murali mohan గత ఎంపీగా ఐదేళ్లు పనిచేసిన కాలంలో ఉన్న కారణంగా అనుభవం ఉన్నది కారణంగా ఆ అనుభవంతో మళ్ళీ ఆయన మళ్ళీ గెలిచే అవకాశాలు ఉంటాయి కనుక ఆయన కోడల్ని దింపితే రంగంలోకి ఆర్థిక బలం కూడా ఉన్న కారణంగా ఆమెను దింపిన గెలుపు అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని యోచించడం జరుగుతున్నది.